ఎన్టీఆర్ జిల్లా తిరువూరు పట్టణంలో ఉన్న ఎమ్మెల్యే కార్యాలయం నందు అర్హులైన ఇరవై రెండు మందికి పన్నెండు లక్షల ఎనభై ఆరు వేల యాభై నాలుగు రూపాయల విలువ చేసే సీఎంఆర్ఎఫ్ చెక్కులను పంపిణీ చేశారు ఎమ్మెల్యే కొలికపూడి. ఈ సందర్భంగా కొలికపూడి మాట్లాడుతూ పదకొండవ విడతలో భాగంగా నియోజకవర్గంలో సుమారు ఇరవై రెండు మందికి పన్నెండు లక్షల ఎనభై ఆరు వేల యాభై నాలుగు రూపాయలను అందజేస్తామన్నారు. అందులో ఒక పేద కుటుంబానికి సుమారు మూడు లక్షల విలువ చేసే సీఎంఆర్ఎఫ్ చెక్కు అందించడం జరిగిందని, అలాగే ఒక విన్నస్వాపేట పాపకు వెన్నుపూస వ్యాధితో బాధపడుతుండగా చికిత్సకు ఎనిమిది లక్షలు ఖర్చు అవుతుందని డాక్టర్లు చెప్పగా అందుకోసం ఐదు లక్షల లక్షల అడ్వాన్స్ చెక్కును ఆ కుటుంబానికి అందించడం జరిగిందని ఎమ్మెల్యే కొలికపూడి తెలియజేశారు. వైద్యపరంగా పేద మధ్యతరగతి ప్రజలను ఆదుకుంటున్న సీఎం చంద్రబాబు నాయుడికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేశారు ఎమ్మెల్యే కొలికపూడి శ్రీనివాసరావు.
ఇటే నిలబడండి. మళ్ళీ పిలుస్తాను మళ్ళీ.
కోట నాగేశ్వర్, చల్లా ముక్కంటి గంపలగూడెం, జడా పిచ్చమ్మ గంపలగూడెం, ఏసు కోటయ్య గొల్లపూడి,
Okay sir.
పాడు
Okay sir.
Venkataramaiah Utukuru, Krishna Radha గారు, మధ్యపైన రాధా,
ఏంటంటే
వదిత్య బాలు వేమరెడ్డిపల్లి.
గారు మీరు రాండి, ఇక్కడ రాండి. Okay sir.
అందరికీ నమస్కారం. తిరువూరు నియోజకవర్గ పరిధిలో వివిధ రకాల ఆరోగ్య సమస్యలతో ఇబ్బంది పడుతున్న పేద మధ్యతరగతి కుటుంబాలకు ముఖ్యమంత్రి సహాయ నిధి నుంచి గౌరవ ముఖ్యమంత్రి గారు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు పదకొండవ విడత ఇరవై రెండు మందికి పన్నెండు లక్షల ఎనభై ఆరు వేల యాభై రెండు రూపాయలు ముఖ్యమంత్రి సహాయ నిధి నుంచి విడుదల చేసినందుకు తిరువూరు నియోజకవర్గ ప్రజల తరపున గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి పాదాభివందనాలు తెలియజేస్తున్నాం. ఇప్పుడు ఒక నిరుపేద కుటుంబంలో బొట్టు నాగేశ్వరమ్మ గారు చాలా పేద కుటుంబంలో పుట్టి అనారోగ్యం పాలై ఆ కుటుంబం ఎదుర్కొన్న తీవ్రమైన ఇబ్బందులను దృష్టిలో పెట్టుకొని ముఖ్యమంత్రి సహాయ నిధి నుంచి మూడు లక్షల పద్నాలుగు వేల రెండు వందల అరవై ఒక్క రూపాయలు విడుదల చేయడం జరిగింది ఒక కుటుంబంలో. ఇదేదన్నా ఏదన్నా ఎమ్మిరెడ్డిపల్లె పుట్రాల. కాబట్టి మరి ఒక సాధారణ కుటుంబం, రైతు కూలీ కుటుంబం ఆరోగ్యానికి సంబంధించి ఏదైనా సమస్య వచ్చినప్పుడు కార్పొరేట్ హాస్పిటల్కి వెళ్ళి ఇలా లక్షల రూపాయలు ఖర్చు పెట్టుకొని వైద్యం చేయించుకునే స్తోమత ఉండదు. కాబట్టి మానవతా దృక్పథంతో పరిపాలిస్తున్న చంద్రబాబు నాయుడు గారు కేవలం ఒకే కుటుంబానికి మూడు లక్షల పద్నాలుగు వేల రూపాయలు. అలాగే కొద్ది రోజుల క్రితం ఒక పాప వెన్నెముక వంకరపోయి తీవ్రమైన సమస్యను ఎదుర్కొంటూ హాస్పిటల్లో ఉంటే వైద్యులు ఎనిమిది లక్షల రూపాయలు అవుతుంది అని ఒక లెటర్ ఇచ్చినప్పుడు నేనే స్వయంగా ముఖ్యమంత్రి గారి కార్యాలయానికి వెళ్ళి ఆ పాపకి వైద్య సహాయానికి ముఖ్యమంత్రి సహాయ నిధి నుండి ఐదు లక్షల రూపాయలు ముఖ్యమంత్రి గారి దగ్గర నుంచి లెటర్ తీసుకురావడం జరిగింది. కాబట్టి అత్యంత పేద కుటుంబాలకి ఐదు లక్షల రూపాయలు, మూడు లక్షల రూపాయలు, నాలుగు లక్షల రూపాయలు, ఒక కేసు విషయంలో పదిహేను లక్షల రూపాయలు కూడా ఇవ్వటం జరిగింది. ఇదంతా కూడా రాష్ట్రంలో ఈరోజు ఆర్థికంగా అనేక సమస్యలు ఉన్నప్పటికీ పెన్షన్ విషయంలో తీసుకున్న, ఇతర సంక్షేమ పథకాలు తీసుకున్న, నిన్న సాయంత్రం సుపరిపాలన తొలి అడుగులో భాగంగా